చీర, పట్టు చీర, బంగారు పట్టు చీర, మెట్టెలు పిల్లేళ్ళు. అమ్మ చెంగు పెట్టమ్మా, చెంగులో పెట్టమ్మా, పళ్ళెం పెట్టకు. వస్త్రాలు మాత్రం దానిలో పెట్టి ఆయన తాకిస్తాడు మీ ఆయన మీ కుడికాలికి, నువ్వు పెట్టి ఆ ఫోటో తీసుకోయా. ఇటు పెట్టేటప్పుడు అటు చూడండి, అది అటు చూడు,
పక్కరా రే, ఇట్రా పక్కరా. ఒక చీర పైకి అనుకో.
అటు చూడండి, ఫోటో తీస్తాడు. శుభంగలేరు మధుర్భాగం సౌభాగ్యం విపరీతన సదవ అక్షంతలు పెట్టారు వాళ్ళకి.
ఇజ్జుడామా నానా బాబా, ఇజ్జుడు బాబా.
ఇది ఇదిగో ముగ్గురు అంజలి, ఇది అక్షంతలు వేయండి ఒకసారి. ఇచ్చిన వాళ్ళు ఎమ్మటే పని అయిపోతుంది. ఆయన కూడా మీ ఆయన కూడా ఆ అక్షంతలు వేయండి అమ్మాయికి. ఆమె నమస్ ముందు రండి, నమస్కారం చేసుకుంటారు. మూగుడు పక్కకు పెట్టు, తీసుకొని అక్షంతలు తీసుకొని అమ్మాయి మీ మేనమ్మ నమస్కారం చేసుకో. అమ్మాయి ఆ చీర పక్కకు పెట్టు ముందు, ఆ బేషన్లో పెట్టమని ఒకడిని తీసుకొని ఆ ముందు రాని మీరు నమస్కారం చేస్తారు వాళ్ళు. అమ్మాయి నమస్కారం చేస్తారు, నమస్కారం చేసుకోమ్మా. మేము మేనమ్మ అక్కడే అంటే చెయ్యి, ఆయనకి ఇబ్బంది లేకుండా. శతమానం భవతి యదా ఆయుష్యేంద్రియే ప్రతిష్టది శతమితం దీర్ఘమాయుర్షు. ధనం ధాన్యం బహుపుత్ర లాభం శత సంవత్సరం ఎప్పుడులా ఉండాలి అని దీవించాలి మీరు, ఓకేనా? నాయన మేనమామ ఆ మెట్టును తీసుకో అమ్మాయి, కుడికాలు ముందు పెట్టమ్మా, నేను కుడి.